ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి మీనరాశి వారికి అన్నింటా వీళ్ళదే పైచేయిగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరము. మానసిక వేదన, గుండె, ఊపిరితిత్తుల సమస్యలు కొంతమందికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏవైనా సరే అన్నీ అందరికీ వర్తించవు నాన్న. వ్యక్తిగత జాతకం వేరు, ఇది ఓవరాల్గా చెప్పటం వేరమ్మా. సో వ్యక్తిగత జాతక పరిశీలనలో అన్నీ వస్తూ ఉంటాయి, ఇది ఓవరాల్గా చెప్పేటువంటిది మాత్రమే. అలాగే కుజుడు అర్ధాష్టమ సంచార ప్రభావాన్ని అధిగమించేందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది ఎక్కువగా ఆరాధించటము, సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని పఠించటము, ఈ విధంగా చేయటం వలన మనకి కుజుడు కూడా సపోర్ట్ చేస్తాడు. ఎప్పుడైతే కుజుడు సపోర్ట్ చేస్తాడో మరి అప్పుడు మీకు అందరికీ కూడా ఈ రాశి వారందరికీ ఆరోగ్యపరంగా బాగుంటుంది. స్థిరాస్తుల విషయంలో చక్కని నిర్ణయం తీసుకోగలుగుతారు. మరి వివాహం కావాల్సినటువంటి వారికి చక్కని సంబంధం కుదరడం కావచ్చు, మరి సంతానం కలగాలి అని చెప్పేసి మరి ఎక్కువ మంది ఎదురు చూస్తుంటారు, వారికి చక్కని సంతానం కలగడం విషయంగా కావచ్చు, భూ సంబంధిత లావాదేవీలు కలిసి వచ్చే అవకాశం విషయంగా కావచ్చు, మరి వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం అనేది చాలా చాలా మంచిది. ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకము అనేది చేయటము వలన మరి ఈ రాశి వారికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే వీరు ఈ రాశి వారు ఉద్యోగస్తులకు కూడా యథార్థంగా కలిసి వచ్చేటువంటి మాసమే ఈ మాసము. వీరికి చిక్కులు, సమస్యలు అనేటువంటివి ఏమైనా ఉండి ఉన్నా అవి తొలగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి మంగళవారం నాడు అరటిపండు నైవేద్యం పెట్టండి. అరటిపండు నైవేద్యం పెట్టి మరి కొంతమందికి అరటి పండు అనేటువంటిది ప్రసాదంగా మీ చేతులతోటే ఇవ్వండి. ఇన్ని అన్ని అనేమి కాదు, మీ శక్తి కొద్దీ ఒక మంగళవారం నాడైనా సరే స్వామివారికి, ఆంజనేయ స్వామి వారికి నైవేద్యంగా సమర్పించి ఒక్కొక్క అరటి పండు అనేటువంటిది కూడా భక్తులందరికీ కూడా పంచటం వలన మీకు అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది నాన్న. అలాగే మరి ఇవి శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము, కుంకుమార్చన అనేది కూడా చేయటము, లలితా సహస్రనామావళిని చదువుతూ కుంకుమార్చన చేయటము, ఈ శరన్నవరాత్రులు మొత్తం కూడా ప్రతిరోజు అమ్మవారి దర్శనము చేసుకోవటము, ఈ విధంగా చేయటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది నాన్న. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఏది ఏమైనా సరే మనం జాగ్రత్తగా కనుక భగవద్ధ్యానము అనేటువంటిది చేస్తూ ఉంటే అన్ని విధాలుగా కూడా మరి ఈ రాశి వారికి కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.